హాయ్, నమస్తే అండి. ఈరోజు బెంగాల్ ఫేమస్ చేప కతలా చేపలతో ఆంధ్ర చేపల పులుసు చేస్తున్నాను. ఇది మన ఆంధ్ర చేపల పులుసుల రుచి బెంగాల్ చేపల పులుసులో ఉండదండి. అయినా చేపలు హెల్త్కి చాలా మంచిది కదా. ఇక్కడ బెంగాల్లో నేను వండుతున్న ఈ చేపల్ని కతల అని అంటారండి. ఈ చేపలు మా పిల్లలకి మా వారికి చాలా ఇష్టం అండి. ఇగోండి, మసాలా దినుసులు రెడీ చేసేసాను. అలాగే మిక్సీ కూడా పట్టేశాను. ఇక్కడ బెంగాల్లో ప్రతిరోజు బెంగాలీసు చేపలు తింటారండి. వాళ్ళకి చేప లేకపోతే ఎలాంటి ఫంక్షన్స్ కూడా జరగవు. బెంగాల్లో బెంగాలీ వాళ్ళకి ఇదొక సంప్రదాయం అన్నమాట. అన్నట్టు దేవీ నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి కదా. మన ఆంధ్రాలో అయితే దేవీ నవరాత్రులు అంటాము, కానీ ఇక్కడ మా వెస్ట్ బెంగాల్లోనైతే దుర్గా పూజ అని అంటామండి. దుర్గా పూజలోని అమ్మవారి భోగం పెడతారు కదా, కిచిడి చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. కిచిడి అంటే మాకు చాలా ఇష్టం అండి. ఇక్కడ పూజలు చాలా అంటే దేవీ నవరాత్రులు చాలా సంప్రదాయబద్ధంగా చేస్తారు. బెంగాలీస్తో పాటు మన తెలుగువారు కూడా చాలా సంప్రదాయబద్ధంగా చేస్తారండి. మొత్తానికి నా బెంగాల్ కతలా చేపలతో ఆంధ్ర చేపల పులుసు రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.